హలో నమస్తేనండి. మామూలుగా వీడియో తీసి రెండు వారాలు అవుతుందండి. రెండు వారాల నుంచి వీడియో తీయట్లేదు. ఈరోజు సండే అండి. ఉదయం హడావుడిగా ఉదయం హడావుడిగా పని చేసుకొని వెళ్ళానండి. వంట చేయకుండా పదకొండింటికి అన్నారు చర్చి, అందుకని ఇంకా వచ్చాక వంట చేశానండి. ఇంకా చేసి ఈరోజు సండే స్పెషల్ కూడా ఏమి లేదండి. ఇంకా తోటకూర తోటకూర అది కోసుకొని అంతా క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇంకా టమాటాలు ఇవన్నీ కోసుకున్నాను, ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ కోసుకున్నానండి. ఇంకా సర్లే ఇక వారానికి రెండు మూడు వీడియోలన్నా తీద్దాంలేండి అని నిర్ణయించుకొని ఈరోజు వీడియో చేస్తున్నాను. ఇంకా ఈ టిఫిన్కి రేపు ఉదయానికి ఇడ్లీ వేసుకుందాం అని చెప్పి పిండ్లు కూడా నానబెట్టానండి. ఇంకా అవి మిక్సీకి వేసుకోవాలి. ఇంకా ఇంకా వీటిలో ఉప్పు కారం ఇవన్నీ వేసుకొని తోటకూర అంటే నిన్న వాకింగ్కి వెళ్తా తోటకూర తెచ్చుకున్నానండి. తోటకూర పాలకూర అంటే మాకు ఇక్కడ బాగా అన్నీ వేస్తారండి ఈ ఊర్లో. తోటకూర, పాలకూర, చుక్కకూర, కొత్తిమీర ఇలాంటివన్నీ పండిస్తారు. ఇంకా తెచ్చుకుంటానండి వాకింగ్కి వెళ్ళినప్పుడల్లా. రేపు ఉదయం వండుదాం అనుకున్నాను కానీ తోటకూర సరేలే వండేద్దాంలే చపాతీలోకి బాగుంటుంది కదా అని చెప్పేసి అంటే ఇది పులుసు కూర అండి. తోటకూర ఉప్పు కారం ఇవన్నీ వేసుకుని చింతపండు ఇంకా చిన్నులపాయ కూడా నలగొట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి తోటకూరలో. కొంతమంది తిరగమాతలో వేస్తారు, నేను అన్నీ ఒకేసారి వేసేస్తాను తోటకూరలో. ఉప్పు కారం పసుపు చింతపండు చిన్నులపాయ అన్నీ దంచి ఉదయం బంగాళదుంప ఫ్రై చేశానండి. చిన్నులపాయ దంచి చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటే, అంటే తిరమాతలు కూడా వేస్తాము. కొంచెం నెయ్యి కూడా వేస్తానండి. ఒక ఐదు ఒక ఐదారు విజిల్స్ రాగానే ఆపేసి తిరమాత వేసుకుంటాను. ఈలోపు ఇడ్లీ పిండి రెడీ చేసుకుంటానండి. మిక్సీకి వేసుకుంటున్నానండి. అంటే రెండు సార్లు వేసుకోవాలండి మిక్సీలో పిండి. మా వారు పూజలు చేస్తారండి బాగా. నేను అంతకుముందు పూజలు చేసేదాన్ని. ఇంకా నేను ఇంతకుముందు పదేళ్ల క్రితం నేను చర్చికి వెళ్ళానండి. చర్చికి వెళ్తే బైబిల్ ఇచ్చారు. ఇంకా బైబిల్ ఇచ్చిన దగ్గర నుంచి నేను ఇక యేసు ప్రభు చర్చికి వెళ్ళటము, ఈ వాక్యాలు వినటము, ఇలా ఆయన్ని నమ్ముకొని ఇక ఆయనతో నమ్ము నమ్ముకున్నాను. నాకు ఆయనలో చాలా నాకు ప్రశాంతత అనేది ఉన్నట్టు అనిపించింది నాకున్న సమస్యలకి. సరేలే అని చెప్పి చర్చికి వెళ్తున్నాను. ఇంకా మా ఆయన ఇష్టం ఆయనదిలే అని చెప్పేసి మా వారు కూడా ఏమనరు చర్చికి వెళ్తున్నా కానీ, ఏ దేవుడు ఏ దేవుడు అయితే అందరూ ఒకటే కదా అని చెప్పేసి ఆయన వెళ్ళు, నీ ఇష్టం, నీ నువ్వు అను నీకు నమ్మకంగా ఉంది కాబట్టి నువ్వు వెళ్ళు చర్చికి, అలాగే నేనేం అబ్జెక్షన్ ఏం పెట్టను అని చెప్పారు. నేను బాప్తీసం కూడా తీసుకున్నానండి అన్నీ. ఇంకా అంటే నాకు ఎందుకో అక్కడ బాగా నాకు ఆ దేవుడి మీద అంత బాగా ప్రేమ కానీ ఏదైనా కానీ ఆయన మీద నమ్మకం చొప్పున నాకు కొన్ని పనులు కూడా నా సమస్యలకు కూడా కొంత తీరినాయి. అప్పటి నుంచి నేను చర్చికి వెళ్తానండి. ఇది కూడా ఇంకోసారి మిక్సీకి వేసుకొని ఇంకోసారి కూడా వేసుకున్నానండి పిండి. రవ్వ కూడా ఐదారు సార్లు క్లీన్ చేసుకున్నానండి. ఇంకా అంటే ఒకటికి రెండు గ్లాసులు రవ్వ వేస్తానండి. ఒక్కోసారి ఒకటి ఒక గ్లాస్కి గ్లాసున్నర రవ్వ ఎట్ట ఉంటే అట్ట పోస్తాను వీలుని బట్టి. ఒక్కోసారి ఆవిరి కుడుము కూడా ఒక గ్లాస్కి అర గ్లాసు రవ్వ అలా పోసుకొని చేసుకుంటామండి. ఎక్కువగా షార్ట్ వీడియోలు చేస్తున్నానండి, చేస్తున్నాను. ఈ సబ్స్క్రైబర్స్ కూడా ఐదు వందలు దాటారు, చాలా సంతోషం ఉంది మీ వల్ల.
నా ఛానల్స్ చూస్తున్నందుకు మీ అందరికీ thanks అండి. నా వీడియోలు వీడియోలు కూడా చూడండి. ఇంత క యూట్యూబ్ ఇంత కష్టంగా ఉంటుందని అనుకోలేదు నేను. అయినా ఇంకా మొదలుపెట్టాము కదా అని చెప్పేసి జర్నీ చేయటమే కానీ యూట్యూబ్ జర్నీ ఎందుకులే ఆపేయటము, ఏముందిలే, ఏముంది మామూలుగా ఇంట్లోనే కదా ఇవన్నీ వీడియో చేసుకుంటే బాగుంటుందిలే సరేలేని ఇంకా చేస్తున్నాను. వీడియోలు కూడా చూడండి. ఇంకా రెడీ అయిందండి ఇడ్లీ పిండి. మూత పెట్టేసుకొని ఒక ఐదు ఆరు గంటలు ఉంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కుక్కర్ కూడా మూడో ఏమో వచ్చినాయండి సౌండ్లు. ఐదు ఆరు రాగానే ఇది కూడా ఆపేసుకొని ఈలోపు గిన్నెలు తోముకోవాలండి. గిన్నెలు చాలా ఉన్నాయి. గిన్నెలు కూడా చాలా ఉన్నాయండి. ఇక ఉదయం కూడా హడావుడిగా వెళ్ళాను కదండి బయ చర్చికి. ఇంకా అవి ఇవి కలిసి షింక్ అంతా నిండిపోయినాయి. నా ఛానల్స్ చూస్తున్న వాళ్ళందరికీ హ్యాపీ సంక్రాంతి అండి.
ఇలా కొంచెం కొంచెం తోముకుంటూ పెట్టుకుంటానండి. కొంచెం తోముకోవటం, కొంచెం ఇక కడుక్కొని ఇలా చేసుకుంటాను. తోటకూర కూడా అయిపోయిందండి, ఆపేస్తున్నాను. ఇంకా ఇక ఈ గిన్నెలు ఉన్నాయండి, ఇంకా ఈ గిన్నెలు తోమేస్తాను. ఇంకా గిన్నెలు తోమేసి తోటకూర ఆరిపోయాక ఇక తిరగమాతేస్తానండి. ఇంక ఈ వీడియో ఇంకా ఇంతేనండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ మెనీ మెనీ హ్యాపీ సంక్రాంతి. నా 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 వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.